ప్రభుత్వంతో RTC JAC చర్చలు ఫలించాయి. దీంతో సమ్మెను వాయిదా వేసుకుంది RTC JAC. హైదరాబాద్ సెక్రటేరియట్లో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో జరిపిన చర్చలు సఫలమయ్యాయి. మరోవైపు కార్మికులకు సమస్యలు పరిష్కరించేందుకు ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ వేసింది సర్కార్. 3 గంటల పాటు జేఏసీ నాయకులతో చర్చించారు మంత్రి పొన్నం ప్రభాకర్. తమ డిమాండ్లపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, డిమాండ్లు అమలు చేస్తామని హామీ ఇవ్వాలని కోరారు. కార్మికుల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పారు మంత్రి. సమ్మెను విరమించాలని నాయకులను విజ్ఞప్తి చేయగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంతో సమ్మెను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు జేఏసీ నాయకులు. ప్రభుత్వంతో RTC JAC చర్చలు ఫలించాయి. దీంతో సమ్మెను వాయిదా వేసుకుంది RTC JAC. హైదరాబాద్ సెక్రటేరియట్లో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో జరిపిన చర్చలు సఫలమయ్యాయి. మరోవైపు కార్మికులకు సమస్యలు పరిష్కరించేందుకు ముగ్గురు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ వేసింది సర్కార్. 3 గంటల పాటు జేఏసీ నాయకులతో చర్చించారు మంత్రి పొన్నం ప్రభాకర్. తమ డిమాండ్లపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, డిమాండ్లు అమలు చేస్తామని హామీ ఇవ్వాలని కోరారు. కార్మికుల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పారు మంత్రి. సమ్మెను విరమించాలని నాయకులకు విజ్ఞప్తి చేయగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంతో సమ్మెను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు జేఏసీ నాయకులు. మరింత సమాచారం హరిత అందిస్తారు. హరిత, ఆర్టీసీ సమ్మె వాయిదా పడింది కదా, అప్డేట్స్ ఏంటి?
ఆర్టీసీకి సంబంధించి నిన్నటి నుంచి కూడా ఇటు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో ఆర్టీసీ కార్మిక జేఏసీ నాయకులు చర్చలు నిర్వహించారు. ఈ చర్చలు సఫలమైనట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రోజు ప్రధానంగా ఆర్టీసీలో రెండు జేఏసీలుగా ఏర్పడి కార్మిక సంఘాలు ఇటు తమ సమస్యలపైన మంత్రితో పాటు ఇటు ప్రభుత్వానికి కూడా పలుసార్లు విన్నవించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వం కూడా మొదటి నుంచి ఒకటే చెప్తోంది, సానుకూలంగా మీ సమస్యలు వింటాము, ఆర్టీసీ సంస్థలో నెలకొన్న సమస్యలు తీరుస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇటు సీఎం స్వయంగా చెప్పడంతో ఇటు ఈరోజు ముఖ్యంగా రవాణా శాఖ మంత్రితోటి ఉదయం ఇటు ఐఎన్టీయూసీతో పాటు మరికొన్ని ఆర్టీసీ JAC సంఘాలు మంత్రితో భేటీ కావడం జరిగింది. దీనిపైన ముఖ్యంగా ఒక క్లారిటీ వచ్చింది. అయితే 3 నెలల క్రిందట ఇటు ఆర్టీసీ JAC సమస్యలు తీర్చాలంటూ కూడా లేబర్ కమిషన్కి ఇటు సమ్మె పిలుపునివ్వడంతో ఇటు ప్రభుత్వం కూడా దిగి వచ్చి సమస్యలను వింటూ వారి సమస్యలను తీర్చేందుకు ముందుకొచ్చింది. దీనిపైన ఈరోజు ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ముగ్గురు ఐఏఎస్ అధికారులతోటి కమిటీ ఏర్పాటు చేసి సమస్యలకు సంబంధించి వీటిపైన చర్చించేందుకు ఒక కమిటీని అయితే నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా ఆర్టీసీ కార్మికులు కోరుతున్నది ఒకటే, ఆర్టీసీలో ముఖ్యంగా ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా తమకు వేతనాలు ఇవ్వడంతో పాటు ఖాళీలను భర్తీ చేయాలి, ప్రభుత్వంలో విలీనం చేయాలని ప్రధాన డిమాండ్లు వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వం కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తీరుస్తాము, ప్రయాణికులకు కావచ్చు, ఆర్టీసీ సంస్థకు ఎలాంటి నష్టం చేకూరకుండా చేయాలని కూడా ఇటు ప్రభుత్వం మొదటి నుంచి ఒకటే చెప్తోంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ ఏదైతే ఈ నెల 7 తారీఖున సమ్మెకు పిలుపునిస్తూ ఆర్టీసీ JAC సంఘాలు చెప్పాయో, ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తూ ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ముఖ్యంగా ఆర్టీసీ కార్మిక సంఘాలు చెప్తున్న సమస్యలు దాదాపు 29 సమస్యలపైన ఇటు ఈ కమిటీలో చర్చించి ఒక నిర్ణయానికి రాబోతున్నారు. దీనికి సంబంధించి ఇటు రవాణా శాఖ మంత్రితో ఈరోజు 3 గంటల పాటు సెక్రటేరియట్లో మీటింగ్ జరగడం జరిగింది. అయితే ముఖ్యంగా ఆర్టీసీ సంస్థ దాదాపు గత ప్రభుత్వం 10 ఏళ్లుగా ఏదైతే పెండింగ్లో పెడుతూ వస్తున్న సిసిఎస్ బకాయిలు కావచ్చు, పెండింగ్ బిల్స్, పీఆర్సీ, అట్లాగే కారుణ్య నియామకాలు, దాంతోపాటు 16,000 ఉద్యోగ ఖాళీలు, వీటిని భర్తీ చేస్తూ కొన్ని ఆర్థిక పరమైన అంశాలపైన కూడా క్లారిటీ ఇవ్వాలంటూ కూడా మొదటి నుంచి ఆర్థిక ఇటు ఆర్టీసీ కార్మిక సంఘాలు అయితే కోరుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటు ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తూ గతంలో ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో దానికి సంబంధించి ఇప్పటికే దాదాపు 1000 కోట్లకు పైగా రిలీజ్ చేయడం కావచ్చు, డిఏలను ఇటు ఇస్తూ వస్తుంది. దాంతోపాటు రానున్న రోజుల్లో 2021 పీఆర్సీ కావచ్చు, దాంతోపాటు కారుణ్య నియామకాలు దాదాపు 3000 ఉద్యోగాలను ఇటు చేపడుతూ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా తీరుస్తున్నాము. ఆర్టీసీ సంస్థ ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది కాబట్టి సమ్మెకు వెళ్ళొద్దంటూ కూడా ఇటు మొదటి నుంచి కూడా ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇటు రేపు మే 7 తారీఖున ఆర్టీసీ JAC సమ్మెకు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు చర్చలు నిర్వహించారు. ఈ చర్చలు సఫలమయ్యాయి. దాంతోపాటు ముగ్గురు ఐఏఎస్ అధికారులతోటి కమిటీ ఏర్పాటు చేసి ఆర్టీసీ కావచ్చు, దాంతోపాటు ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపైన కూడా ఈ కమిటీలో చర్చించనున్నారు. ముఖ్యంగా ఏవైతే ఉద్యోగాలకు సంబంధించి ఇటు పిఆర్సీ పెంపు కావచ్చు, డిఏడిఎలకు సంబంధించిన ఆ పెంపుకు సంబంధించి ఏవైతే ఉద్యోగ సంఘాలు కావచ్చు, ఇటు ఆర్టీసీ కార్మిక సంఘాల నుంచి వస్తున్న వినతులను కావచ్చు, సమస్యలను వింటూ ఈ కమిటీలో ఒక నిర్ణయానికైతే రానున్నారు. మొత్తానికైతే ఇటు ఆర్టీసీ కార్మికులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే దాదాపు 10 ఏళ్ల నుంచి కూడా పెండింగ్లో ఉన్న బిల్స్ కావచ్చు, ముఖ్యంగా ఇటు పిఎఫ్ బిల్స్ కావచ్చు, సిసిఎస్ బకాయిలు, దాంతోపాటు పిఆర్సీ వేతనాలకు సంబంధించి చాలా ఏళ్ళ నుంచి కూడా ఆర్టీసీ కార్మికులు జీతభత్యాలు పెంచాలని కూడా కోరుతున్నారు. దాంతోపాటు ఎవరైతే ఆర్టీసీ కుటుంబాల్లో చనిపోయిన వారికి ఇచ్చే కారుణ్య నియామకాలు కూడా చేపట్టాలని మొదటి నుంచి కూడా కోరుతున్నారు. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇటు మహాలక్ష్మి స్కీము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీన్ని సక్సెస్ చేయడంలో ఆర్టీసీ కార్మికుల పాత్ర కూడా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి వాళ్ళపైన పని భారం పెరుగుతోంది, పని భారాన్ని తగ్గించాలి అంటూ కూడా కార్మికులు మొదటి నుంచి కూడా కోరుతున్నారు. దీనిపైన ప్రభుత్వం అయితే ప్రస్తుతం సానుకూలంగా స్పందించి వారి సమస్యలను వినేందుకు కమిటీ ఏర్పాటు చేయడం పట్ల ఇటు ఆర్టీసీ ఉద్యోగులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా అయితే ఇన్ని రోజులు పెండింగ్లో ఉన్న ఆర్టీసీ కార్మికుల సమస్యలపైన అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వడంతో ఇటు ఆర్టీసీ కార్మికుల్లో కూడా ఒకంత ఆనందం నెలకొందని చెప్పుకోవచ్చు. దాదాపు 40,000 పైగా ఉద్యోగులు ఆర్టీసీలో పనిచేస్తున్నారు. వీళ్ళకి సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వంలో విలీనం చేయాలనేది మొదటి నుంచి కూడా కోరుతున్నారు. దాంతోపాటు ఇటు పెండింగ్లో ఉన్న కోట్ల రూపాయలను ఏదైతే విడుదల చేయాలో దానిపైన కూడా గత 10 ఏళ్ల నుంచి కోరుతున్నప్పటికీ కూడా సమ్మె నిర్వహించి దాదాపు 30కి పైగా మంది చనిపోవడం జరిగింది గత ప్రభుత్వంలో సమ్మె సందర్భంగా. అయితే వీటన్నిటిని తీర్చాలంటూ కూడా ప్రభుత్వాన్ని కోరిన నేపథ్యంలో ఇటు ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తూ కమిటీ ఏర్పాటు చేయడం పట్ల ఇటు ఆర్టీసీ JAC కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆనందం వ్యక్తం చేస్తుంది. మొత్తంగా అయితే రేపు నిర్వహించాలనుకున్న ఆర్టీసీ సమ్మె అయితే వాయిదా పడింది. అయితే రానున్న రోజుల్లో ఈ చర్చలు సఫలమైతే ఇక ఆర్టీసీ అభివృద్ధికి ఇటు కార్మికులు తోడ్పడాలంటూ కూడా ఇటు ప్రభుత్వం కోరుతుంది. ఈ నేపథ్యంలో ఆర్టీసీ కార్మికులు చర్చలకు వచ్చి నిన్న ఈరోజు 2 రోజుల పాటు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో చర్చలు నిర్వహించడం జరిగింది. అయితే ఓవరాల్గా ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఆర్టీసీ కార్మికులకు సంబంధించిన సమస్యలు వినేందుకైతే ఈ కమిటీ ఏర్పాటు చేసి రానున్న రోజుల్లో దీనిపైన ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది.